వేలాంగిని మాత గొప్పదనం, విశ్వాసానికి నిలయమైన తల్లి వేలాంగిని మాత. ఈ పేరు వినగానే లక్షలాది హృదయాల్లో భక్తి, ప్రేమ, భరోసా కలుగుతుంది. తమిళనాడులోని నాగపట్నం సమీపంలో ఉన్న వేలాంగిని అనే చిన్న గ్రామం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన పవిత్ర క్రైస్తవ తీర్థయాత్ర స్థలంగా మారింది. ఆమెను Our Lady of Good Health అని పిలుస్తారు. ఎందుకంటే ఆమెను ప్రార్థించిన అనేకమంది భక్తులు అనారోగ్యం నుంచి బయటపడ్డారు, కష్టకాలాల్లో ధైర్యం పొందారు, జీవితాల్లో శాంతి చేకూర్చుకున్నారు. ఈ తల్లి కేవలం కేథలిక్ క్రైస్తవుల తల్లి మాత్రమే కాదు, అన్ని మతాల వారికి, అన్ని వయస్సుల వారికి, అన్ని భాషల భక్తులకు ఆశ్రయదాయిని. వేలాంగిని మాత చేసిన అద్భుత దర్శనాలు. వేలాంగిని మాత చేసిన అద్భుత దర్శనాల కథలు ఎంతో విశ్వాసాన్ని నింపుతాయి. మొదటి దర్శనం ఒక పేద తాటిపండు అమ్మే బాలుడికి జరిగింది. అతను అలసిపోయి చెట్టుకింద విశ్రాంతి తీసుకుంటుండగా ఒక శుభ్రంగా వెలిగే మహిళ అతని ముందు ప్రత్యక్షమై కొంత పాలు ఇవ్వమని అడిగింది. అతను ఎంతో భక్తితో పాలు తెచ్చి ఇచ్చాడు. తరువాత తెలుసుకోగానే ఆమె మరెవరో కాదు, దేవుని తల్లి మేరీమాత. తరువాత మరోసారి ఒక మాంగల్యాల అమ్మకానికి వెళ్తున్న వాణిజ్యవేత్తకు కూడా ఆమె ప్రత్యక్షమయ్యింది. ఇలా సాధారణ ప్రజల మధ్య ఆమె ప్రత్యక్షమవడం ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. భక్తి ఉన్న ప్రతి హృదయానికి దేవుని తల్లి అందుబాటులో ఉంటారు. మూడవ అద్భుతం ఒక పోర్చుగీస్ నావికుల ప్రయాణంలో చోటు చేసుకుంది. వారు సముద్ర తుఫానులో చిక్కుకుని ప్రాణాల్ని కాపాడమని మేరీమాతను ప్రార్థించారు. తుఫాను కాస్త నీరసమై వారు క్షేమంగా తీరానికి చేరుకున్నారు. ఆ కృతజ్ఞతగా వారు వేలాంగినిలో ఒక చిన్న గుడి నిర్మించారు. ఇది క్రమంగా పెద్ద బసిలికాగా మారింది. ఇప్పుడు ఇది దక్షిణ ఆసియాలోనే అతిపెద్ద మేరీమాత ఆలయాలలో ఒకటిగా నిలిచింది. వేలాంగినిమాత భక్తుల విశ్వాసానికి ప్రతీక. ఆమెను ప్రార్థించినవారు తనకు కావలసిన దైవిక సహాయం పొందుతున్నారనే అనుభవాలు వేలల్లో ఉన్నాయి. గర్భధారణ కోసం, అనారోగ్యం నుండి విముక్తి కోసం, కుటుంబ శాంతి కోసం, ఉద్యోగం కోసం, ఇలా ఏ కోరికకైనా ఆమెను ప్రార్థించవచ్చు. అద్భుతమైన విషయమేమిటంటే వేలాంగిని మాత వద్దకు కేవలం క్రైస్తవులు మాత్రమే కాక హిందువులు, ముస్లింలు, సిక్కులు కూడా వస్తారు. ఆమె ఓకే తల్లి, మానవతా తల్లి. అక్కడ మత, భాష, జాతి అనే భేదాలు లేవు. అక్కడ శాంతి ఉంది, ఒక ఏకత్వం ఉంది.
మేరీమాత పుట్టినరోజు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన మేరీమాత పుట్టినరోజు సందర్భంగా జరిగే మహోత్సవాలు ఎంతో భక్తిశ్రద్ధలతో జరుగుతాయి. తొమ్మిది రోజుల నోవెనాలు, విశ్వాసయాత్రలు, మౌన నడకలు, రాత్రిపూట దీపోత్సవాలు వేలాది భక్తుల మనసులను కట్టిపడేస్తాయి. వేలాంగినికి వెళ్లినవారు మెట్లపై కాలినడకన ఎక్కుతూ, చేతిలో జపమాలలు పట్టుకుని మాతను ప్రార్థిస్తూ ఎక్కడా మానవ శబ్దం లేకుండా నిశ్శబ్దంగా ప్రయాణం చేస్తారు. ఆ మౌనం మేరీమాతతో ప్రత్యక్ష సంబంధాన్ని చూపించే భక్తిసాగరం. భక్తుల నమ్మకం. వేలాంగిని మాతకు కృతజ్ఞతగా భక్తులు విభిన్న రూపాల్లో తమ నమ్మకాన్ని తెలియజేస్తారు. ఎవరు తలసేవగా తమ జుట్టును సమర్పిస్తారు, మరికొందరు తమ చేతుల రూపాల్లో ఉన్న మెటల్ ప్రతిరూపాలను సమర్పిస్తారు. ఉదాహరణకి, కాళ్లు నయమైందని ఒకరు రెండు కాళ్ల విగ్రహాన్ని, గుండె నయం అయ్యిందని గుండె ఆకారపు వెండి వస్తువు సమర్పిస్తారు. ఇవి కేవలం విగ్రహాలు కాదు, విశ్వాసగాథల గుర్తులు. ఆమె ఆలయంలో ఉన్న పవిత్ర నీటిని భక్తులు ఇంటికి తీసుకెళ్తారు. ఆ నీటిని తలపై చల్లి, గదుల్లో పూసి పతకంలా వేసుకుంటారు. ఎందుకంటే ఆ నీటిలో మాత ఆశీస్సు నిండుగా ఉంది అన్న నమ్మకం. ఆమెకు అంకితంగా కొన్ని పాటలు, ప్రార్థనలు, మాస్లు నిర్వహించబడతాయి. జపమాల ప్రార్థనతో ప్రార్థించేవారి మనస్సులు మృదువవుతాయి, శాంతి పొందుతాయి. ఓ గొప్ప సందేశం. వేలాంగిణిమాత మనకు ఓ గొప్ప సందేశం ఇస్తుంది. మీరు ఏ స్థితిలో ఉన్నా మీరు మానవులు, నేను మీ తల్లి. ఆమె ప్రేమకు సరిహద్దులు లేవు. ఆమెకు వచ్చినవారు ధైర్యంతో వెళ్తారు. ఆమెను ప్రార్థించిన వారికి మార్గం కనిపిస్తుంది. ఆమె నామస్మరణలోనే శక్తి ఉంది. దుఃఖాల్లో తల్లి వంటి ఓదార్పు ఆమె వద్ద లభిస్తుంది. ఈ విధంగా వేలాంగిని మాత గొప్పదనం కేవలం చరిత్రకే పరిమితం కాదు. ప్రతి భక్తుడి హృదయంలో ఆమె ఓ జీవిత అనుభూతి. ఆమె ఒక చిహ్నం విశ్వాసానికి, ప్రేమకు, ఓర్పుకు, ఆయుష్కు, ఆరోగ్యానికి. ప్రతి ఒక్కరికి తల్లిలాంటి ఆమెను ప్రార్థించండి. ఆమె తల్లి హృదయం ఎప్పుడూ బిడ్డల కోసమే ఉంటుంది. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మరొక వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్.